ఉద్యమ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన జూన్ ఇరవై ఎనిమిది రౌండ్ టేబుల్ సమావేశంలో న్యూ డెమోక్రసీ గోవర్ధన్ గారు మాట్లాడుతూ, తెలంగాణ పోరాటంలో న్యూ డెమోక్రసీ ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది.
సభాధ్యక్షులు మిత్రులు ప్రసాద్, అట్లాగే కుమారస్వామి, మోహన్ భాయ్ గారు, హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు, ఈనాటి ఈ వేదికకి హాజరైనటువంటి తెలంగాణ ఉద్యమకారులకి, నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు, ఎంతో అనుభవంతో ఈ సమావేశానికి మార్గదర్శనం చేసినటువంటి గొల్లపల్లి దయానంద్ గారు, సుల్తాన్ యాదగిరి గారు, పెద్దలందరికీ ముందుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన ఉద్యమ అభినందనలు.
అది ఖమ్మం ఇల్లెందు ఏరియాలో చేసిన పోరాటం మీ అందరికీ తెలిసినదే. ఆ విధంగానే ఆ కోరికలు, ఆ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు. ప్రజలు ఏ పోరాటాలు చేసినా ప్రజల యొక్క హక్కుల కోసం న్యూ డెమోక్రసీ వారి వెంటనే ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు మీకు మద్దతుగా మేము ఇక్కడ ఉన్నామంటూ మాట్లాడారు గోవర్ధన్ గారు.
మిత్రులారా, ఈనాటి సమావేశం చాలా చక్కటి క్యాప్షన్ కూడా పెట్టారు, సమాలోచన సమావేశం. మనం తెలంగాణను సాధించుకొని పన్నెండు సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. ఒక ప్రభుత్వం పోయింది, రెండో ప్రభుత్వం వచ్చింది. అంటే తెలంగాణని ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం మనం సాధించుకున్నామో ఆ లక్ష్యము, ఆ ఆశయము ఇంకా సాధించుకునే దశలోనే మనం ఉన్నాం తప్ప, మనం ఇంకా పోరాడాల్సినటువంటి స్థితిలోనే ఉన్నాం తప్ప, ఈ ప్రభుత్వాలు వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్ని అమలు చేసే వైపుగా వాళ్ళ అడుగులు పడట్లేదు అనేటువంటి వాస్తవాన్ని మనం దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా నేను ఎక్కువసేపు మాట్లాడను. కేవలం మన డిమాండ్లు, మన కరపత్రంలో పన్నెండు డిమాండ్లు ఉన్నాయి. ఈ పన్నెండు డిమాండ్లు కూడా వందకు వంద శాతం న్యాయసమ్మతమైనవి. ఇవి ఎవరం కూడా మనము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్లోనో రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్లోనో మనం భాగస్వామ్యం అడగట్లేదు. మీరు ఎన్నికల ముందు ప్రత్యేకించి, సరే గత ప్రభుత్వం పని అయిపోయింది, రెండుసార్లు వాళ్ళు మోసం చేశారు తెలంగాణ ఉద్యమకారులని. వాళ్ళ ఉద్యమ త్యాగాల మీద ఆధారపడి వాళ్ళు ఎట్లా భోగాలు అనుభవించారో, అనుభవిస్తున్నారో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళు చేయట్లేదు కాబట్టి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము తప్పనిసరిగా తెలంగాణ ఉద్యమకారుల్ని పట్టించుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల కాలమైంది. నిజానికి ఏ ప్రభుత్వానికైనా ఐదు సంవత్సరాల పీరియడే ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఆఖరి సంవత్సరం ఎన్నికల సంవత్సరం.
ఇకపోతే మనకు మిగిలిందంతా ఇక రెండు సంవత్సరాలే. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఏమైనా వీళ్ళు చేస్తారా అంటే దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగానే ఉంది తప్ప వీళ్ళు ఏమీ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మనకు ఒక విషయం స్పష్టం, అమ్మ అడగంది అమ్మైనా పెట్టదని అంటారు కానీ నిజానికి మనము ఉద్యమకారులు ఏ రూపాల్లో ఉండొచ్చు, ఏ వేదికల పేర్లతో ఉండొచ్చు. ప్రారంభం నుంచి గత కేసీఆర్ కాలం కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాలం కావచ్చు, ప్రారంభం నుంచి కూడా రకరకాల రూపాల్లో సంక్ష ఉద్యమకారులని మీరు గుర్తించండి, ఉద్యమకారులకి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయండి. ఇవి వరుసగా మాట్లాడుతున్నటువంటి విషయాలే. అమరవీరులకు సంబంధించినటువంటి కుటుంబాల్ని పట్టించుకోవడం అనేటువంటిది గత ప్రభుత్వం సగం మందికే ఇచ్చింది, ఇంకా సగం మందికి ఇవ్వలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయాల్లో అన్నీ మనము ఇందులో ఈ కరపత్రంలో ఉండేటువంటి పన్నెండు డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, మనమందరం ఇక్కడ కూర్చున్న సంస్థలు, పార్టీలు, ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నాయో మనం అందరం మాట్లాడేది మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చేశారో వాటిని అమలు చేయమని మనం అడుగుతున్నాం. మనము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా భారం పడేటువంటి కోరికలు ఎంత మాత్రమో మనం కోరట్లేదు. ఈ ఉద్యమంలో దెబ్బలు తిని జైలుకు పోయి ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ విలువైనటువంటి భవిష్యత్తుని, వాళ్ళ యవ్వనాన్ని, వాళ్ళ కౌమారాన్ని, మొత్తం వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ అనుభవాల్ని ఈ ఉద్యమం కోసం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యమకారుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, ఇది కేవలం నైతిక బాధ్యత మాత్రమే కాదు, ఆ కుటుంబాలు చితికిపోయినటువంటి స్థితిలో ఆ ఉద్యమ కాలంలో నుంచి అది అరవై తొమ్మిది ఉద్యమకారులు కావచ్చు, లేదా మలిదశ ఉద్యమంలో ఉన్నటువంటి ఉద్యమకారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా మనము పోరాడితేనే సాధించుకుంటాము. మహాజర్లు ఇస్తేనో, మెమోరాండాలు ఇస్తేనో, ఇంకొకరికో మనకు తెలిసిన మంత్రి ఉన్నాడనో, మనకు తెలిసిన ఇంకొకరు ఎమ్మెల్యే ఉన్నాడనో, ఎంపీ ఉన్నాడంటే ఇవి అయ్యే పనులు కాదు. అందుకని తప్పనిసరిగా పోరాటం చేస్తే తప్ప మన గోడు ఈ పాలకులకు వినపడదు. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళకు పొరలు కనుపుతాయి, మనం ఎవరం కనపడం. మనం మాట్లాడేటువంటి మాటలు కానీ, మనం చేసేటువంటి నినాదాలు కానీ వాళ్ళ చెవులకు సోకవు. మనకు ఎప్పుడు సోకుతాయి అంటే మనమందరం కూడా కలెక్టివ్గా ఒక దగ్గరికి వచ్చినప్పుడు. దానికి కూడా మళ్ళీ తెలంగాణ ఉద్యమమే రోల్ మోడల్. నిజానికి తెలంగాణ సుల్తాన్ యాదగిరి గారు చెప్పినట్టు ఏ ఒక్క సంస్థనో, ఏ ఒక్క పార్టీయో, ఏ ఒక్క మహానాయకుడు చేస్తేనో తెలంగాణ రాలే.
తెలంగాణ రాష్ట్ర సాధన మా జన్మ హక్కు అనేటువంటి పద్ధతుల్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభమైనటువంటి ఆ ఉద్యమం ఏదైతే ఉన్నదో మొన్నటి వరకు సాగినటువంటి ఈ ఉద్యమం ఫలితంగా లక్షలాది మంది, అది కార్మికులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, సమాజంలో ఉండేటువంటి కవులు, కళాకారులు, ఆలోచనాపరులు, మేధావులు, విలేకరులు, ఒక్కరని కాదు సబ్బండ వర్గాల ప్రజలు చేసినటువంటి ఈ ఉద్యమ ఫలితంగానే ఈ తెలంగాణను సాధించుకున్నటువంటి దాఖలా మన ముందున్నది. అదే పద్ధతుల్లో జేఏసీలుగా మనం ఎట్లయితే గ్రామ గ్రామానికి ఆ రోజు రైలు పట్టాలు కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, సంసద్ యాత్ర కావచ్చు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మనం అందరం కూడా మన అభిప్రాయాలు ఏమైనప్పటికీ కూడా కలిసికట్టుగా ఉద్యమాన్ని ఢిల్లీ పాలకుల్ని మెడలు వంచే వైపుగా ఎట్లయితే మనం సాధించగలిగామో అదే పద్ధతుల్లో మనం ముందుకెళ్దాం. నిన్నగాక మొన్న జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా ఆ సమావేశానికి వెళ్ళారు. ఇదే సుందరయ్య హాల్లో ఒక పైన ఒక మీటింగ్ జరిగింది. అట్లాగే ఇంకొక వేదిక ఉన్నది. ఒక మూడు నాలుగు వేదికలు ఈ డిమాండ్ల మీద పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనము మనము విడిపోతే ఓడిపోతాము. మనము చీలిపోయి ఎవరి దారుల్లో వాళ్ళు ఉద్యమం చేస్తే మనం అంతిమ లక్ష్యం మనము చేరుకోలేము. దీనికి సజీవ సాక్ష్యమే తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం, మలిదోష ఉద్యమం. ఆ ఉద్యమం మనకిచ్చినటువంటి ఏదైతే ఒక గైడెన్స్ ఉన్నదో, ఏదైతే ఒక అనుభవం ఉన్నదో ఆ దారిలోనే కొట్లాడి పోరాడి సాధించి ప్రాణాలకు తెగించి కొట్లాడి పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో తిరిగి తెలంగాణ రాష్ట్ర సంక్షేమ బోర్డు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల స్థలం కావచ్చు, పెన్షన్ కావచ్చు, లేదా ఇతరత్ర వైద్య సౌకర్యాలు కావచ్చు, మొత్తం ఈ పన్నెండు డిమాండ్లకు సంబంధించినటువంటి విషయంలో మన కార్యాచరణ అనేటువంటిది తప్పనిసరిగా రూపొందించుకుందాము. విడివిడిగా కాకుండా అందరము ఐక్యంగా ముందుకు కదిలి ఈ ప్రభుత్వాన్ని అదును చూసి దెబ్బ కొడితేనే తప్ప ఈ ప్రభుత్వానికి మనం గుర్తు రాము అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈ మనం అందరం కూడా జరిపేటువంటి ఐక్య పోరాటంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రోజు ఎట్లయితే కలిసి పనిచేసిందో, నిజానికి మేము టీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీతో రాజకీయ పార్టీలుగా మేము ఒక జేఏసీగా అనేక మందితో కలిపి ఏర్పడ్డాము. తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికార పార్టీ అయింది, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికార పార్టీ అయింది. మేము ప్రజల్లోనే ఉన్నాము. ప్రజలకు సంబంధించినటువంటి ఆకాంక్షలు, ప్రజలకు తెలంగాణ రాష్ట్రము భౌగోళికంగా వస్తేనే సరిపోదు, భౌగోళికంగా ఏర్పడ్డటువంటి తెలంగాణలో తప్పనిసరిగా అందరి భాగస్వామ్యం ఉండాలా.
ఈ తెలంగాణ ప్రజల్లో ఉండేటువంటి ఒక కంపోజిషన్, ఒక అద్భుతమైనటువంటి కంపోజిషన్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్నది. ఏమిటది? అగ్రవర్ణాలు, అగ్ర కులాలుగా చెప్పుకోబడే వారి సంఖ్య తెలంగాణలో ఆరు లేదా ఏడు శాతం మాత్రమే. తొంభై శాతానికి పైగా, తొంభై రెండు శాతానికి పైగా ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఏదైతే ఒక శ్రామిక వర్గ కులాల నుంచి, అట్టడుగు కులాల నుంచి ఈ సమాజంలో ఈ సమాజ అభివృద్ధికి, పురో పురో వికాసానికి, పురోగామికి పనిచేస్తున్నటువంటి వర్గాలు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా ఆ వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగాలి. అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మనము ఏదైతే సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో తప్పనిసరిగా సామాజిక న్యాయము, సోషల్ జస్టిస్ అనేటువంటిది ఒకటి తప్పనిసరిగా జరిగి తీరాలా. ఆ జరిగి తీరాలంటే కూడా ఆ రకమైనటువంటి కంపోజిషన్ని కూడా మనం ఒక నిర్మాణ క్రమంలోనే దాన్ని ముందుకు తీసుకురావడం, ఐక్యంగా మనం ఉద్యమించడం, మీరు అన్నట్టుగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపు మన మధ్యలో ఉండేటువంటి అనేక గీతల్ని చెరిపేసుకుంటూ ముందుకెళ్ళి ఈ ఉద్యమాన్ని ఒక క్రమ పద్ధతిలో ప్రభుత్వం ముందు పెడదాము. దీనికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి రాజకీయ పక్షాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఆలోచనా పరులు కావచ్చు, బుద్ధిజీవులు కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడంలో ఈ వేదిక మీద ఉండేటువంటి నాయకత్వం ఆ రకమైనటువంటి పరిణితిని ప్రదర్శించి మెటీరియలైజ్ చేసే వైపుగా ఉండాలని, ఆ పోరాటంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా మీతో పాటు కలిసి ఉంటుందని, మీతో పాటు భుజం భుజం కలుపుతూ అంతిమంగా ఈ పన్నెండు డిమాండ్ల సాధన కోసం మేము మీతో పాటు కలిసి నడుస్తాము, కలిసి ముందుకెళ్దామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ఉద్యమాభినందనలు. లాల్ సలాం.